జై గురుదేవ దత్త. ఈరోజు ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా మనము శ్రీ విష్ణుమూర్తికి పవిత్రమైన రోజు ఈరోజు. అయితే ఉత్తర ద్వారం తెరిచి అక్కడి నుంచి మనకు దర్శనం చేపిస్తారు. ఈరోజు శక్తిపీఠాలలో కానీ దర్శనం చేసుకున్నట్టయితే ముక్కోటి ఏకాదశి రోజు అనంత ఐశ్వర్యాలు. ముక్కోటి ఏకాదశి రోజు దర్శనం చేసుకున్న ఈ విష్ణుమూర్తిని కానీ దత్తాత్రేయుని పీఠాలలో కానీ యజ్ఞయాగాదులు అన్నదానాలు చేసిన వారికి ధనకనక వస్తువానాలు అనుకున్న కార్యాలు అవుతాయి. అయితే మనం ఈరోజు ఏంటంటే ఈ యజ్ఞము మనము సంపూర్ణంగా సకల దేవతలకు చేస్తాము. ఈ యజ్ఞాన్ని రేపు పొద్దున వరకు చేస్తామన్నమాట. అయితే ఇప్పుడు మనకు ముక్కోటి ఏకాదశి వచ్చేసింది. ఇవి ఇప్పుడు రెండు దాటింది కాబట్టి ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనము ముక్కోటి ఏకాదశి లోపల ఉన్నాము. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఏంటంటే విష్ణుమూర్తికి సంపూ సం ఆయనకు మంచి ప్రీతికరమైన రోజు కాబట్టి విష్ణుమూర్తి భార్య ఎవరు? లక్ష్మీదేవి. లక్ష్మీదేవి మనకు ధనాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ యజ్ఞం చేసిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ధనకనక వస్తువులు దరిద్రం అనేది తొలగిపోతుంది. ఇది నేను ప్రతి సంవత్సరము నేను ఈ శక్తిపీఠాలలోనే చేపిస్తుంటా. ఎవరికి ఏ కష్టాలున్నా కానీ తీసుకుపోయి వాళ్ళ ఛాయచేతులు ఎంతున్నా సరే తీసుకొని నా నా డబ్బు భగవంతుని దయ వల్ల నాకు ఇచ్చిన డబ్బు కూడా నేను ఖర్చు పెట్టి ఈ యజ్ఞయాగాదులను చేయిస్తుంటా. ఈ హోమం చేసిన వాళ్ళకు మామూలుగా రేకులు ఇళ్ళ ఉన్న వాళ్ళు ఈరోజు మూడంతస్తుల బిల్డింగ్లలో ఉన్నారు. వాళ్ళ ఇళ్ళల్లో చేస్తే నేను ఇది ఇంట్లో చేస్తే ఇంకంత పవర్ ఉండదు. ఇది ఎప్పుడైనా కానీ యజ్ఞయాగాదులు భూమి చేయాలి, అది క్షేత్రాలలో చేయాలి. మనం ఫోన్ మాట్లాడుతుంటే ఎట్లా సిగ్నల్ వస్తుంది టవర్ దగ్గర నిలబడి. ఇప్పుడు మనం ఇక్కడ చేస్తే భగవంతుని దగ్గరలో ఉన్నాం. ఇక్కడ ఒక శక్తి ఉంటుంది. ఇది శక్తిపీఠం శ్రీ శ్రీపాద వల్లభ క్షేత్రంలో ఉన్నాం మనం. ఇది కురువపురం అంటే ఈ కురువులు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు ఇటువంటి వాళ్ళంతా దేవతలకు సంబంధించిన వాళ్ళు, తదస్సు దేవతలు. ఇది మనం చేస్తున్నప్పుడు దీని లోపల ఏంటంటే యజ్ఞం లోపల సోమపానం అనేది ఉత్పన్నమవుతుంది. దీని లోపల ఏ దేవతకైతే మనం సమిధలు వేస్తున్నామో, సపోజ్ ఇప్పుడు దత్తాత్రేయుని చేస్తున్నాం, ఆయనకి ఏంటంటే సుగంధ ద్రవ్య పరిమళ ద్రవ్యాలు మంచి సుగంధం రావాలి. మళ్ళీ పండ్లు పలహారాలు ఆయనకు వేసేటివి పువ్వులు ఆయనకు ఈ ఇలాంటివి వేయాలి. అయితే ఈ ఎప్పుడైతే మనం వేస్తామో ఆయనకు ఈ సోమపానం అనేది తయారవుతుంది. నేనేందంటే నేను సకల దేవత కార్యసిద్ధి యజ్ఞం చేయిస్తా ఎవరితోటైనా. అయితే ఒక్క చండి కాకుండా, ఒక నరసింహ జ్వాల నరసింహస్వామి కాకుండా, ఒక గణపతి కాకుండా సకల దేవతలను ఆహ్వానిస్తా. ఇప్పుడు దత్తాత్రేయుని సమేతన చేస్తున్నాం కాబట్టి ఆయననే దీనికి యజ్ఞకర్త.
ఆయననే కూర్చొని మనం చేపిస్తున్నాడు. మనం ఎంత తొందరపడ్డా ఎంత తొందరగా వచ్చేదామన్నా ఆయన ముక్కోటి ఏకాదశి రోజు ఈ వైకుంఠ ఏకాదశి రోజే చేయించుకోదలుచుకుండు కాబట్టి ఆ రోజు వరకే వచ్చినాకనే స్టార్ట్ అయింది యజ్ఞం. మనం ఎంత తొందరపడ్డా కాదు. ఇప్పుడు ఎంత అయింది? రెండు రెండున్నర అయింది. అంటే మనకు తెల్లవారింది. ఇప్పుడు మనము వైకుంఠ ఏకాదశిలో ఉన్నాము. ఇప్పుడు దత్తాత్రేయుని యజ్ఞం చేస్తున్నాము. ఇది పూర్వజన్మ సుకృతం అంటేనే ఈ పీఠాలలో చేస్తాం. ఈయన ఈ దత్త ఈ ఈ శ్రీపాద వల్లభుడు మొదటి అవతారం. వీళ్ళు ఏంటంటే ఈ వీళ్ళు అవతారం చాలించి వెళ్ళిపోరు, గుప్త రూపంలో ఇక్కడనే తిరుగుతుంటారు. ఆయన ఇక్కడ శ్రీపాద వల్లభుడు దత్తాత్రేయుడు ఇక్కడ ఇక్కడ అనుష్ఠానం చేసుకుంటాడు. అంటే మా ఈయన పొద్దున వచ్చేసి సూర్య నమస్కారాలు ఇవన్నీ చేసుకుంటాడు గుప్త రూపంలో. ఆ బండ కూడా ఇక్కడ ఉన్నది ఆయన చేసింది. అయితే మళ్ళీ వచ్చేసి మధ్యాహ్నము భిక్ష తీసుకుంటాడు గాన్గాపురంలో. అది గాన్గాపురం అంటే గాన్గాపురం కాదు, గంధర్వపురం అది. ఇది కురువపురం. మళ్ళీ వచ్చేసి కరంజ లోపల ఆయన నిద్ర చేస్తాడు. అయితే ఈ దత్తాత్రేయ అవతారాలు ఏంటంటే వాళ్ళు ఏదో మరి మాకు దర్శనం కాలేదు ఇక్కడ లేదా ఈ సంధ్యలేండి. అయితే ఈ దత్తాత్రేయ అవతారాలు ఏంటంటే వాళ్ళు డైరెక్ట్ వచ్చి దేవుడు కిరీటము గద త్రిశూలం పెట్టి కనబడడు. మన వాళ్ళలాగానో లేకుంటే ఏ పూజారి లాగానో వచ్చేసి మనం అక్కడ ఇక్కడ పడవ దొరకలేదు ఇప్పుడు దర్శనం అవుతుంది అంటే వాళ్ళు రూట్ చూపిస్తారు. అయ్యా నువ్వు ఈ పడవ ఎక్కు, ఇప్పుడు గుడి కుల్లా ఉంది పో అంటాడు. మీరు ఎవరంటే నీకెందుకు అదంతా ఎల్లో అంటాడు. ఆయనే దత్తాత్రేయుడు. నాకు అట్లా ఎన్నిసార్లు జరిగింది. ఈ దత్తాత్రేయుడు ఎన్నోసార్లు నాకు అదృశ్య రూపంలో, అంటే అదృశ్య రూపం కాదు, గుప్త రూపంలో కూడా కాదు, ఆయన వేరే రూపంలో మనలాగానే. అంటే వాళ్ళు వాళ్ళు డైరెక్ట్గా వచ్చి దర్శనం అయితే మనిషి బతకడు. విష్ణుమూర్తి శంకుచక్రాలతో దర్శనం అయితే ఉండడు. అయితే ఈ బీజాక్షర మంత్రాలతోటి మనము ఇప్పుడు పొద్దున ఆరు గంటలకు పూర్ణాహుతి అవుతుంది. అప్పటి వరకు మనకు హండ్రెడ్ పర్సెంట్ నేను చూసింది నా కళ్ళతోటి మలమూత్రాలు రావు, అన్నహారాలు రాకా దాని మీద గుంజదు, నీళ్లు దూప కాదు, నీళ్లు తాగాలనిపించదు. ఈ యజ్ఞ ప్రభావం అట్లుంటుంది. మీరు పరీక్ష చేసి చూసుకోండి. జయ గురుదేవ దత్త. ఓం స్వాహ నుండి అది ఆ గ్లాసులు వేసేటప్పుడు ఆ స్పూన్ తోటి అలా గ్లాసులు వేయండి, గ్లాసులు లాస్ట్కు ఓం గం గ్లం గ్లేం గ్లం గం గణేశాయ వరవరద సర్వజనం వశమానే స్వాహ. ఇది నూట ఎనిమిది సార్లు చేయాలి కాబట్టి అక్కడ రుద్రాక్షలు ఉన్నాయి. ఒక నూట ఎనిమిది లెక్క పెట్టి ఎవరి దగ్గర పెట్టుకొని ఇట్నుంచి అటేయండి కప్పులా. ఇట్నుంచి అటేస్తే నూట ఎనిమిది మన కౌంట్ వస్తుంది.
రుద్రాక్షలు ఒక ప్లేట్లు ఉన్నాయి, వన్ not eight. ఓం గం గ్లం గ్లేం గం గ్లం గం గణేశాయ వరవరద సర్వజనం వశమాయ స్వాహ. ఓం గం గ్లం గ్లేం గ్లౌం గం గణేశాయ వరవరద సర్వజనం వశమాయ స్వాహ. ఓం గం గ్లం గ్లేం గం గణేశాయ వరవరద సర్వజనం వశమాయ స్వాహ. ఓం గం గలం గ్లేం గ్లం గం గణేశాయ వరవరద సర్వజనం వశమాయ స్వాహ. ఓం గం గ్లం గ్లేం గ్లౌం గం గణేశాయ వరవరద సర్వజనం వశమాయ స్వాహ. ఓం గం గం గ్లం గ్లేం గ్లౌం గం గణేశాయ వరవరద సర్వజనం వశమాయ స్వాహ.
ఓం గం ఓం గం గ్లం గ్లేం గ్లౌం గం గణేశాయ వరవరద
నే ఓం గం గ్లం గ్లేం గ్లౌం గం గణేశాయ వరవరద సర్వజనం వశమాయ స్వాహ. ఓం గం గ్లం గ్లేం గం గం గ్లం గణేశాయ వరవరద సర్వజనం వశమాయ స్వాహ. ఓం గం గ్లం గ్లేం గ్లౌం గం గణేశాయ వరవరద సర్వజనం వశమాయ స్వాహ. కాబట్టి అలాంటి వాటితోటి మనం ఇప్పుడు యజ్ఞం చేస్తున్నాం. జయ గురుదేవ దత్త. గ్రామ్ బీజాక్షరం మీరు ఇంత పొడుగు చదువుకోకున్నా కానీ ఇళ్ళల్లా ఓం రామ్ గురుదేవ దత్త. ఇది రోజు మీరు ఇంట్లో చదువుకోండి నూట ఎనిమిది సార్లు. ఈ దీని ఫుల్ మంత్రంతో మనము బీజాక్షర మంత్రాలతోటి దత్తాత్రేయునికి యజ్ఞం చేస్తాం. ఓకేనా? అయితే ఇప్పుడు బీజాక్షర మంత్రాలు హ్రీం బీజాక్షరము, క్లీం మోహన బీజాక్షరము, శ్రీం లక్ష్మీ బీజాక్షరము, ఐం సరస్వతి బీజాక్షరము, సాం సరస్వతి బీజాక్షరము, గ్రాం దత్తాత్రేయ బీజాక్షరం. వీటితోటి మనము యజ్ఞం చేస్తున్నాం. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సాం ద్రాం దత్తాత్రేయ స్వాహ. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సాం ద్రాం దత్తాత్రేయ స్వాహ. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సాం ద్రాం గురుదేవ దత్తాత్రేయ స్వాహ. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సాం ద్రాం గురుదేవ దత్త స్వాహ. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం ఐం సాం ద్రాం గురుదేవ దత్త స్వాహ. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సాం ద్రాం గురుదేవ దత్త స్వాహ. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సాం ద్రాం గురుదేవ దత్త స్వాహ.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సాం ద్రాం గురుదేవ దత్త స్వాహ.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సాం ద్రాం గురుదేవ దత్త స్వాహ.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సాం ద్రాం గురుదేవ దత్త స్వాహ.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సాం ద్రాం గురుదేవ దత్త స్వాహ.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సాం ద్రాం గురుదేవ దత్త స్వాహ. ఓం హ్రీం క్లీం స్వాహ.
జై బోలో శ్రీపాద శ్రీవల్లభ మహారాజ కీ జై. బోలో శ్రీపాద శ్రీవల్లభ మహారాజ కీ జై. బోలో శ్రీపాద శ్రీవల్లభ మహారాజ కీ. అయితే ఈ శ్రీపాద శ్రీవల్లభ క్షేత్రంలో ఆయనకు సంబంధించిన సమిధలతోటి ఈరోజు ఈ వైకుంఠ ఏకాదశి రోజు మనము యజ్ఞం చేస్తున్నాము. సకల దేవతా తాంత్రిక యజ్ఞం అంటే బీజాక్షర మంత్రాలతోటి సకల దేవతలకు విడివిడిగా వాళ్ళకు సంబంధించిన సమిధలు, వాళ్ళకు సంబంధించిన ఆయుష్యులు, వాళ్ళకు సంబంధించిన మధు మధురమైన పదార్థాలు, పండ్లు, పలహారాలు, వీటన్నిటితోటి మనము ఈరోజు శ్రీపాద వల్లభునికి యజ్ఞం చేస్తున్నాము. మీరందరూ సావధానంగా భక్తితోటి ఏదైతే అనుకుంటారో, మీ మనసులో ఏ కోరికలు అయితే అనుకుంటారో హండ్రెడ్ పర్సెంట్ ఆ కోరికలు నెరవేరుతాయి. ఇది నా అరవై నాలుగేళ్ల జీవితంలో నేను ఎన్నో యజ్ఞాలు చేసిన కొన్ని వేలు అన్నీ సక్సెస్ఫుల్గా ఎంతోమందికి ఫలితాలు దక్కినాయి. అందుకని చెప్పి మీకు కూడా ఈరోజు మీ అదృష్టం ఉండి వచ్చిర్రు. ఈరోజు నిజంగా చెప్పాలంటే నేను పెట్టాలనే ఫస్ట్ జనవరి అనుకొని పెట్టిన, కానీ మీ వైకుంఠ ఏకాదశి ఇవన్నీ అనుకొని నేను పెట్టలేదు. కానీ ఆ భగవంతుడు ఇక్కడ తీసుకొచ్చి నన్ను లాక్కొచ్చి ఒక పిట్టకు ఒక కాలుకు దారం కట్టుకొని లాక్కొచ్చినట్టు లాక్కొచ్చి ఇక్కడ నాకు యజ్ఞం చేపిస్తుండు. ఇది విచిత్రం. మొన్న పోయినసారి కూడా దత్త జయంతికి పిలిపించిండు ఆయన. ఎందుకో పోవాలి పోవాలి అన్నారు, వేరే వాళ్ళు వచ్చి ఫోర్స్ చేసిర్రు, వచ్చి యజ్ఞం చేసినా ఇక్కడ చూస్తే అంత లైట్లు డెకరేషన్స్ దత్తాత్రేయ జయంతి నడుస్తుంది. అయితే ఈరోజు ఏమో మనకు వైకుంఠ ఏకాదశి నడుస్తుంది. ఈ దత్తాత్రేయ అవతారాలకు దత్తాత్రేయునికి యజ్ఞయాగాలు, అన్నదానాలు చాలా ప్రీతి. అందుకని ఈరోజు ఈడ యజ్ఞం చేసేవాళ్ళు లేరు. నేను మొండేన్ని, మొండి ఆడు విన్నాడు, చేస్తాడు ఎట్లాగన్నా అని చెప్పి నన్ను పట్టుకొని చేస్తున్నాడు ఈరోజు. ఇది నా అదృష్టము, పూర్వజన్మ సుకృతం. జై గురుదేవ దత్త.
దత్త జై గురుదేవ దత్త.
తాలియా తాలియా శ్రీపాద వల్లభుంది ద్రాం ద్రీం శ్రీపాద వల్లభాయ ఆకర్షయామి ఆకర్షయామి వశమానయస్వ వశమానయస్వ. అయ్యా మాకు వశంగా మేము అనుకున్న పనులు చేయి అని వశమానయస్వ అంటున్నాం. అయితే ఇప్పుడు మనము ఆ మంత్రంతో చేస్తాం. జై బలో శ్రీపాద వల్లభ మహారాజకి
జై.
ఓం ద్రాం
ఆం హ్రీం శ్రీపాద వల్లభాయ ఆకర్షయామి ఆకర్షయామి వశమానయ వశమానయ స్వాహ. ఓం ద్రాం హ్రీం శ్రీపాద వల్లభాయ ఆకర్షయామి ఆకర్షయామి వశమానయ వశమానయ స్వాహ.
ఆకర్షయామి ఆకర్షయామి వశమానయ వశమానయ స్వాహ.
ఓం ద్రాం హ్రీం శ్రీపాద వల్లభాయ ఆకర్షయామి ఆకర్షయామి వశమానయ వశమానయ స్వాహ.
ఓం ద్రాం ద్రీం శ్రీపాద వల్లభాయ ఆకర్షయామి ఆకర్షయామి వశమానయ వశమానయ స్వాహ.
ఓం ద్రాం హ్రీం శ్రీపాద వల్లభాయ ఆకర్షయామి ఆకర్షయామి వశమానయ వశమానయ స్వాహ. ఓం ద్రాం హ్రీం శ్రీపాద వల్లభాయ ఆకర్షయామి ఆకర్షయామి వశమానయ వశమానయ స్వాహ.